డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ గా సూరపనేని గీత ప్రమాణ స్వీకారం చేయగా చైర్మన్ తో పాటు 7 సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ బోస్ మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధిలో పాలకవర్గం కీలక పాత్ర వహించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం హిందూ దేవాలయాల అభివృద్ధిలో తమ వంతు సహాయాన్ని అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కనక లక్ష్మణరావు, ప్రకాష్ రెడ్డి, కాసుల రూప సర్పంచ్ దండంగి చిన్నారావు, వైసీపీ నాయకులు పోల్నాటి ప్రసాద్, భీమక్రోసుపాలెం సర్పంచ్ పలివెల లోవరాజు, జి వెంకటేశ్వరరావు, నున్నా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ అస్య భక్తానాం గోత్రనామేశ్యాం కశ్యప గోత్రస్యాం సుభాష్ చంద్రబోస్ నాం దే సముద్రకస్య సూర్యప్రకాశ్ నాం దేశ్యాం ధర్మపత్న్యాం సకుటుంబస్య సపరివారవర్గస్య క్షేమస్థైర్యధైర్యభయారోగ్యాభిత్యర్థం శ్రీమన్నారాయణ కరుణాకటాక్ష పుష్పలో పుష్పస్య భక్తానాం గోత్రనామదేశ్యాం వల్లెట్ల గోత్రస్య గీతానందాల గోత్రస్య వెంకటేశ్వరరావు నాం దే ధర్మపత్న్యాం కుటుంబస్య ఇమాయ గోత్రస్య
మీ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్న మిగతా బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో దేవుడికి అన్ని రకాల సేవలు, భక్తులకి అన్ని రకాలుగా సేవలు అందేలా చూస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇక ముందు నుండి కూడా కమిటీ మెంబర్స్ అందరూ కలిసికట్టుగా ఉండి దేవుడికి అన్ని రకాలుగా సేవలు చేస్తూ ఉంటారని, భక్తుల సహకారంతో పాటుగా ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను.
ఈ ప్రాంత పరిసర ప్రాంతం వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంతో ఈ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తూ మరి దీన్ని ఈ ట్రస్ట్ బోర్డు, నూతన ట్రస్ట్ బోర్డు కేవలం మీరందరూ కూడా సర్వీస్ మోటోతో ఇక్కడ ఈ దేవునికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నందుకు వారిని అభినందిస్తూ, మీరందరూ కూడా ఏ రకమైనటువంటి ఒత్తిడి ఎవరికి ఉండవలసిన అవసరం స్వతంత్రంగా మీ యొక్క విధి విధానాల్లో ఏ ఒక్కరి జోక్యం ఉండదు. ఏ ఏ యొక్క రాజకీయవేత్తల జోక్యం కానీ, అధికార పదవుల్లో ఉన్నవాళ్ళని లేకపోతే అధికారుల యొక్క జోక్యం కానీ ఉండదు. మీరు స్వతంత్రంగా భక్తుల సౌకర్యార్థం అన్ని చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా మా అండదండలు ఎప్పుడూ ఉంటాయని మరి తెలియజేస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి మిమ్మల్ని అందరినీ నిండు హృదయంలో ఆశీర్వదించమని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.